హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా అయితే ఇక్కడ వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి గెస్ట్ లెక్చరర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. చాలా జిల్లాల్లో కళ మీకు గెస్ట్ లెక్చరర్కి సంబంధించిన నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయి. సో వాటి యొక్క ఇన్ఫర్మేషన్ ఏ జిల్లాలో ఉన్నాయనే అంశాన్ని మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీరు జాయిన్ అవ్వండి. తప్పకుండా మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది. అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ అండ్ మెటీరియల్స్ మీకు ఫ్రీగా అందించబడతాయి. దాంతోపాటు డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్, అన్ని అన్ని రకాల అప్డేట్స్, ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అయితే అందించబడతాయి మిత్రమా. అదేవిధంగా వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. రైట్ మిత్రమా, నోటిఫికేషన్స్ రావట్లేదని చదవడం మానేస్తే ఎలా మిత్రమా? నీ గోల్ని ఎలా రీచ్ అవుతావు? మీ అమ్మ నాన్న కోసమైనా నువ్వు ప్రిపరేషన్ని స్టార్ట్ చేయి, రీస్టార్ట్ చేయి. సో తప్పకుండా నీకు నీ యొక్క గోల్ నేను అచీవ్ అయితే చేయగలుగుతావు. కాబట్టి సో ప్రజెంట్ నోటిఫికేషన్స్ లేవని మీ యొక్క ప్రిపరేషన్లో ఆటంకాలు కలిగించుకోకుండా మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూ చదివిన అంశాలన్నింటినీ మళ్ళీ రీకాల్ చేసుకుంటూ మళ్ళీ రివిజన్ చేసుకుంటూ ఉన్నట్లయితేనే మీరు చాలా బెటర్గా ఉంటుంది. లేకుంటే ఈ వదిలేసేటట్లయితే మనం చదివిందంతా కూడా వృధా అవుతుంది మళ్ళీ. కాబట్టి కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండి జాబ్ మీకు తప్పకుండా వస్తుంది మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే అతిథి అధ్యాపకులకు దరఖాస్తుల ఆహ్వానం. సో తప్పకుండా వీడియో చూస్తున్న మిత్రులు అంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. రైట్, ఇక్కడ కాగజ్ నగర్, కొమ్రంభీం ఆసిఫాబాద్ కాగజ్ నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అతిథి అధ్యాపకులకు ఆ నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఆహ్వానిస్తున్నట్లు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కె శ్రీదేవి ఒక ప్రకటనలో తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఈ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. తెలుగులో ఒక పోస్ట్ ఉంది, ఇంగ్లీష్కి సంబంధించి రెండు ఖాళీలు ఉన్నాయి, కామర్స్కి సంబంధించి రెండు పోస్టులు, బాటనీకి సంబంధించి రెండు, జువాలజీకి సంబంధించి ఒక పోస్టు, పొలిటికల్ సైన్స్కి సంబంధించి రెండు, హిస్టరీకి సంబంధించిన రెండు పోస్టులు, ఎకనామిక్స్కి సంబంధించి ఒక పోస్టు, కంప్యూటర్ సైన్స్కి సంబంధించిన రెండు ఖాళీలు ఉన్నట్లు పేర్కొన్నారు. అభ్యర్థులకు పీజీలో యాభై ఐదు శాతం మార్కులు కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు యాభై శాతం మార్కులు అయితే కలిగి ఉండాలని సూచించారు. సో పీహెచ్డీ కావచ్చు, నెట్ కావచ్చు, సెట్, దీంట్లో ఏదైనా ఒకటి క్వాలిఫై అయిన అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆసక్తి కల అభ్యర్థు అభ్యర్థులు ఈ నెల ఇరవై ఐదవ తేదీలోపు కళాశాలలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. దీని యొక్క శాలరీ విషయం వచ్చేసరికి మీకు దాదాపుగా ట్వంటీ నైన్ థౌజండ్ శాలరీ ఉంటుంది మంత్లీ. సో ఇక్కడ మీ యొక్క మార్క్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారంటే ఫస్ట్ ప్రయారిటీ అయితే నెట్ కావచ్చు లేదా సీటెట్ కావచ్చు, ఏదైనా ఒకటి క్వాలిఫికేషన్ ఎలిజిబుల్ టెస్ట్ ఏదైతే నేషనల్ ఎలిజిబుల్ స్టే టెస్ట్ కావచ్చు, స్టేట్ ఎలిజిబుల్ టెస్ట్ కావచ్చు, దీంట్లో ఎవరికైతే ఉంటుందో వారికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఈ సెట్ నెట్ లేకుండా మీరు అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమైతే ఏం లేదు. ఎందుకంటే పీజీలో యాభై ఐదు శాతం మార్కులు ఉన్నప్పుడు మీ సంబంధిత సబ్జెక్టులో పీజీ కంప్లీట్ అయిన అభ్యర్థులు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కానీ first priority SET NET qualify అయిన వారికి ఇవ్వడం, సెట్ లేదా నెట్ ఏదైనా ఒకటి క్వాలిఫై అయిన వారికి ఇవ్వడం జరుగుతుంది, గమనించండి. సో ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మళ్ళీ గెస్ట్ లెక్చరర్లకి ఆహ్వానం. ఇది ఎల్బీ నగర్ హైదరాబాద్కి సంబంధించి హయత్ నగర్లో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అతిథి అధ్యాపకులు గెస్ట్ లెక్చరర్గా పనిచేయటకు అర్హులైన అభ్యర్థులు దరఖాస్తులు చేసుకోవాలని కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ సి సురేష్ బాబు ఒక ప్రకటనలు తెలిపారు. అభ్యర్థులు సంబంధిత సబ్జెక్టులో పీజీలో యాభై ఐదు శాతం మార్కులు కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు యాభై శాతం ఉత్తీర్ణత సాధించాలి. నెట్ లేదా సెట్ లేదా పిహెచ్డి కావచ్చు ఉన్నవారికి మొదటి ప్రాధాన్యత ఇస్తారు. డిగ్రీ కళాశాలలో బోధన అనుభవానికి కూడా ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. ఖాళీల వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే మనము ఆ బీబీఏలో ఒక పోస్ట్ ఉంది, బాటనీలో ఒక పోస్టు, కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్కి సంబంధించి నాలుగు పోస్టులు, సాంస్క్రిట్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, స్టాటిస్టిక్స్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, జువాలజీకి సంబంధించి ఒక పోస్టు, మొత్తం తొమ్మిది పోస్టులు ఉన్నాయని చెప్పారు. అర్హత ఆసక్తి కలిగిన అభ్యర్థులు తమ దరఖాస్తులను హయత్ నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇరవై మూడవ తేదీలోగా అందజేయాలని కోరారు. సో ఎవరైనా అభ్యర్థులు హైదరాబాద్కి సంబంధించిన అభ్యర్థులు ఉంటే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మంచి శాలరీస్ ఉంటాయి మిత్రమా. సో మీకు ప్రిపరేషన్లో కూడా యూజ్ అవుతుంది. సో మీకు డైలీ ఒక టూ క్లాసెస్ ఉంటాయి, దాని తర్వాత టూ త్రీ క్లాసెస్ తర్వాత మీరు హ్యాపీగా ప్రిపరేషన్ కూడా కొనసాగించుకోవచ్చును. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. ఇది నల్గొండ జిల్లా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఖాళీగా ఉన్న పోస్టులకు గెస్ట్ లెక్చరర్లతో భర్తీ చేసేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ కె శ్రీనివాసరాజు ఆదివారం ఒక ప్రకటనలు తెలిపారు. ఎకనామిక్స్కి సంబంధించినటువంటి ఒక వేకెన్సీస్ ఉంది మిత్రమా, కామర్స్కి సంబంధించి రెండు, బాటనీకి సంబంధించి ఒక ఖాళీ ఉంది, మైక్రోబయాలజీకి సంబంధించి ఒక ఖాళీ, జువాలజీకి సంబంధించి మూడు, ఫిజిక్స్కి సంబంధించి మూడు, కంప్యూటర్ సైన్స్కి సంబంధించి అప్లికేషన్కి సంబంధించి దాదాపుగా ఆరు పోస్టులు ఉన్నాయి. హిందీకి సంబంధించి ఒక పోస్టు, తెలుగుకు సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. హిస్టరీ ఉర్దూ మీడియంకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. పొలిటికల్ సైన్స్ సంబంధించి ఉర్దూ మీడియంలో ఒక పోస్టు సబ్జెక్టులు ఖాళీగా ఉన్నాయని అయితే తెలిపారు. సో సంబంధిత పీజీలో యాభై ఐదు శాతం మార్కులు ఉండాలి. ఎస్సీ ఎస్టీలో అభ్యర్థులకు యాభై శాతం మార్కులు. సో పీహెచ్డీ లేదా సెట్ లేదా నెట్ ఉన్న వారికి ఫస్ట్ ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు మీరు ఆ కళాశాలలో డిగ్రీ కళాశాల దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది. వివరాల కోసం ఈ నంబర్లను అయితే కాల్ చేయొచ్చును నల్గొండ జిల్లా అభ్యర్థులు. సో ఈ నంబర్లను అయితే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే గెస్ట్ లెక్చరర్ల కోసం అప్లికేషన్ల స్వీకరణ కామారెడ్డి జిల్లా. సో కామారెడ్డి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ కాలేజీలో గెస్ట్ లెక్చరర్ల పోస్టుల కోసం అప్లికేషన్లు స్వీకరిస్తున్నట్లు ప్రిన్సిపల్ కె విజయ్ కుమార్ శనివారం తెలిపారు. సో తెలుగులోకి సంబంధించి మూడు ఖాళీలు ఉన్నాయి, హిందీకి సంబంధించి ఒక ఖాళీ, ఇంగ్లీష్కి సంబంధించి రెండు ఖాళీలు, పొలిటికల్ సైన్స్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, హిస్టరీకి సంబంధించి ఒక వేకెన్సీస్ ఉంది, బీబీఏకి సంబంధించి ఒక వేకెన్సీస్, కంప్యూటర్ సైన్స్కి సంబంధించి మూడు ఖాళీలు ఉన్నాయి, ఫారెస్ట్రీకి సంబంధించి రెండు ఖాళీలు, ఆ ఫిషరీస్కి సంబంధించి ఒక పోస్టు, జువాలజీకి సంబంధించి ఒక పోస్టు, మ్యాథ్స్కి సంబంధించి ఒకటి, ఫిజిక్స్కి సంబంధించి ఒక పోస్టు ఉన్నాయని తెలిపారు. యాభై ఐదు శాతం మార్కులతో పీజీ ఉండాలి, సేమ్ ఎస్సీ ఎస్టీ యాభై శాతం ఉండాలి. సో ఈ నెల ఇరవై మూడులోగా అప్లికేషన్ అందించాలి. ఇరవై నాలుగున కాలేజీలో ఇంటర్వ్యూలు ఉంటాయని వారైతే తెలపడం జరిగింది. సో కామారెడ్డి జిల్లా అభ్యర్థులు ఎవరున్నా తప్పకుండా వీటిని అప్లై చేసుకొని చాలా మంచి శాలరీస్ ఉంటాయి. ట్వంటీ నైన్ థౌజండ్ శాలరీ ఉంటుంది. సో మీకు మీ యొక్క ప్రిపరేషన్కి కూడా యూజ్ అవుతుంది, ప్రిపరేషన్కి టైం కూడా దొరుకుతుంది డిగ్రీ కాలేజీలో. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అధ్యాపకుల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం జనగామ జిల్లా. సో జనగామ జిల్లా అర్బన్కి సంబంధించి జనగామ జిల్లాకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను జనగామలో ఏబీవీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అతిథి అధ్యాపకుల పోస్టుల భర్తీకి దరఖాస్తులు చేసుకోవాలని ప్రిన్సిపల్ తెలిపారు. ఇక్కడ ఒకసారి మనము వేకెన్సీస్ చూసుకున్నట్లయితే కామర్స్లో ఒక పోస్ట్ ఉంది, కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్స్లో రెండు పోస్టులు, ఇంగ్లీష్లో రెండు, హిస్టరీలో ఒకటి, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి ఒక పోస్టు, పొలిటికల్ సైన్స్కి సంబంధించి ఒక ఖాళీ అయితే ఉంది మిత్రమా. సో ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు తప్పకుండా అప్లై చేసుకోండి, మీకు చాలా బెటర్గా ఉంటుంది. సో అప్లై డేట్ వచ్చేసరికి ఈ నెల ఇరవై నాలుగో తేదీలోగా మీరు మీ యొక్క ఈ యొక్క కళాశాలలో డిగ్రీ కాలేజీలో మీరు అప్లై చేసుకోవాలి. ఇరవై ఐదో తేదీ పదకొండు గంటలకు ఉదయం మీకు ఆ ఇంటర్వ్యూలు అనేటివి నిర్వహించడం అనేది జరుగుతుంది. సో జనగామ జిల్లా అభ్యర్థులు తప్పకుండా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక అతిథి అధ్యాపకుల నియామకానికి ఆహ్వానం. ఇది సిద్దిపేట జిల్లాకు సంబంధించి సో స్వయం ప్రతిపత్తి కలిగిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అతిథి అధ్యాపకుల పోస్టులను భర్తీ చేస్తుందని చేస్తున్నారు. ఖాళీల వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే science and computer and science and అప్లికేషన్కి సంబంధించి ఎనిమిది ఖాళీలు, కామర్స్ అండ్ తెలుగుకు సంబంధించి ఐదు చొప్పున ఖాళీలు ఉన్నాయి. ఏబీబీ బీబీఏకి సంబంధించి మూడు, హిస్టరీకి సంబంధించిన రెండు, biotechnology, data science, fisher fisheries and political science and statistics సబ్జెక్ట్లో ఒకటి చొప్పున ఖాళీగా ఉన్నాయి. సో తప్పకుండా ఈ నెల ఇరవై నాలుగో తేదీలోపు మీరు దరఖాస్తులు చేసుకోవాలి. ఇరవై ఐదున ఇంటర్వ్యూ ఉంటుంది. సో సిద్దిపేట ప్రభుత్వ మహిళా డిగ్రీ కళా కళాశాలలో కూడా అతిథి అధ్యాపకులు నియమించడానికి వారు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఖాళీల వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, మ్యాథ్స్ అండ్ చరి హిస్టరీ, తెలుగు, వాణిజ్య శాస్త్రం సబ్జెక్టులు ఒక్క పోస్టు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. ఈ నెల ఇరవై మూడవ తేదీలోపు వీరు కళాశాలలో దరఖాస్తు చేసుకోవాలి, సిద్దిపేట మహిళా కళాశాలకు సంబంధించి. ఇది గురుకులకు సంబంధించి నిన్న ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా స్థానిక అభ్యర్థుల నుండి దరఖాస్తులను కోరుతున్నామని చెప్పారు. ఆసిఫాబాద్ జిల్లా స్థానిక అభ్యర్థుల నుండి దరఖాస్తులను కోరబడుతున్నాయి. సో కొమరంభీం జిల్లా లోకల్ డిస్టిక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆ జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ ఈ యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకొని మీరు జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి, అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఇక్కడ physical science J L, J L C G A, T G T Hindi, T G T Hindi, T G T maths and T G T maths female, అదేవిధంగా డాటా ఎంట్రీ ఆపరేటర్ ఫీమేల్కి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. సో తప్పకుండా మీరు రెండు ఈ నెల ఇరవై నాలుగో తేదీలోపు మీరు తప్పకుండా ఉదయం పది గంటలు సాయంత్రం నాలుగు గంటల లోపు మీ అప్లికేషన్ని తీసుకోవడం జరుగుతుంది. So Shri Vijayalakshmi social welfare society, ఇది ఆసిఫాబాద్ జన్కాపూర్ దగ్గర ఉంది. మీకు అడ్రస్ కానీ ఏమైనా వివరాలు కావాలనుకుంటే తప్పకుండా ఈ యొక్క నంబర్లని కాల్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసు నెక్స్ట్ ఇక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జాబ్స్. నవ తెలంగాణ ఆదిలాబాద్ జిల్లాలోని నాలుగు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఖాళీగా ఉన్న అతిథి అధ్యాపకుల పోస్టుల కోసం దరఖాస్తులు స్వీకరించనున్నట్లు ఆయా కళాశాల ప్రిన్సిపల్ ఒక ప్రకటన తెలిపారు. సైన్స్ కళాశాలలో పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల సైన్స్లో ఉర్దూ మీడియంలో బాట్నీ ఒకటి, జువాలజీ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి, ఇంగ్లీష్లో రెండు, కంప్యూటర్ సైన్స్లో రెండు, హిందీలో రెండు, ఉర్దూలో ఒక పోస్టు, జువాలజీలో మూడు పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. సో దీన్ని మీరు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఆదిలాబాద్ జిల్లా వాళ్ళు. అదేవిధంగా ఇచ్చోడ కళాశాలలో, సో ఇచ్చోడ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కామర్స్కి ఒక పోస్ట్ ఉంది, కంప్యూటర్ అప్లికేషన్కి సంబంధించి ఒక పోస్టు, మ్యాథమెటిక్స్లో ఒక పోస్టు ఖాళీగా ఉన్నాయి. దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఉట్నూరు కళాశాల, ఉట్నూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కామర్స్ మూడు పోస్టులు ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్కి సంబంధించిన మూడు పోస్టులు ఉన్నాయి, ఎకనామిక్స్కి సంబంధించి మూడు, ఇంగ్లీష్కి సంబంధించిన నాలుగు పోస్టులు, హిందీలో ఒకటి, హిస్టరీలో రెండు, మ్యాథమెటిక్స్ సంబంధించి రెండు పోస్టులు, ఫిజిక్స్లో రెండు, పొలిటికల్ సైన్స్లో మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి, తెలుగులో నాలుగు, జువాలజీలో రెండు, మొత్తం ఇరవై తొమ్మిది పోస్టులు ఉట్నూరు కళాశాలలో ఖాళీగా ఉన్నాయి. తప్పకుండా వీటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఆర్ట్స్ అండ్ కామర్స్ కళాశాలలో పట్టణంలోని ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ కామర్స్ అరబిక్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది, తెలుగులో ఒకటి ఉంది, హిందీ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, హిస్టరీ రెండు, పొలిటికల్ సైన్స్ రెండు, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఒకటి, కామర్స్ రెండు, కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్కి సంబంధించిన రెండు ఖాళీలు, ఎకనామిక్స్ ఉర్దూ మీడియంకి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉన్నాయి. తప్పకుండా అభ్యర్థులు ఈ యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకొని ఈ నెల ఇరవై ఐదు లోపు, ఇరవై మూడు, ఇరవై నాలుగు లోపు మీ యొక్క అప్లికేషన్స్ని ఈ యొక్క కళాశాలలో ఇచ్చినట్లయితే మీ యొక్క మెరిట్ బేసిక్స్న మీ యొక్క నెట్ సెట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రాధాన్యత దాని ప్రకారం అపాయింట్మెంట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇరవై తొమ్మిది వేల శాలరీ అనేది ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ కేంద్ర ప్రభుత్వ కొలువులు ప్రణాళికతో చదువు. సో మీరు తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటిని ఒక ప్లానింగ్ ప్రకారం, సిలబస్ ప్రకారం మీరు చదువుకున్నట్లయితే తప్పకుండా మీకు ఉద్యోగాలు అనేటివి ఈజీగా వస్తాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎలిజిబుల్ ఉన్నవారు తప్పకుండా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోండి సెంట్రల్ పోస్టులకి. సో ఇక్కడ తెలంగాణ స్టేట్లో బీసీ అయిన మిత్రులందరూ చాలామంది ఆ ఈడబ్ల్యూఎస్ అంటే ఓపెన్ కేటగిరీ కిందికి వస్తారు కాబట్టి సెంట్రల్ పోస్టులకు, సో వారు మీరు ఈడబ్ల్యూఎస్ని యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఈడబ్ల్యూఎస్ ఒకవేళ మీకు ఎలిజిబుల్ ఉన్నట్లయితే. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే రైల్వే టెక్నీషియన్కి సంబంధించిన పోస్టులు కావచ్చు. సో ఈ జూలై ఇరవై ఎనిమిది తోటి ఏవైతే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు పోస్టులు పది ఇంటర్ డిగ్రీ, సో ఇవి జూలై ఇరవై ఎనిమిది తోటి కంప్లీట్ అవుతుంది. ఇది ఒకటి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కు సంబంధించి పదో తరగతి తోటి ఈ పోస్టులు ఉన్నాయి. జూలై ఇరవై నాలుగు చివరి తేదీ ఉంది. వీటిని తప్ప తప్పకుండా ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఇక్కడ నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చింది. కేంద్ర హోంశాఖలో మూడు వేల ఏడు వందల పదిహేడు పోస్టులు ఉన్నాయి. సో ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించి Assistant Central Intelligence Officer Grade two పోస్టుల భర్తీకి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. ఆగస్టు పది వరకు అప్లై చేసుకోవచ్చును. గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ పాస్ అయి ఉండాలి. అప్లికేషన్ ఫీజు జనరల్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఆరు వందల యాభై, ఎస్సీ ఎస్టీ మహిళలకు ఐదు వందల యాభై. ఆబ్జెక్టివ్, డిస్క్రిప్టివ్, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది ఉంది. చాలా హైఫై పోస్టులు ఇవి, గ్రేడ్ టూ పోస్టులు. ఇన్ ఫ్యూచర్లో మీరు చాలా ఎత్తుకు ఎదగవచ్చు. చాలా హైఫై పోస్టులు అంటే మంచి గ్రేడ్ వన్ పోస్టుల దాకా చేరుకోవచ్చు. దానికి మంచి ప్రమోషన్స్ ఉంటాయి, శాలరీస్ కూడా చాలా బాగా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో రైల్వే పిలుస్తుంది, ఇదే నేను చెప్పాను కదా. ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది ఖాళీలు గ్రేడ్ త్రీ పోస్టులకు సంబంధించి ఆరు వేల యాభై ఐదు పోస్టులు పదో తరగతి అర్హతతోటి ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. జూలై ఇరవై ఎనిమిది చివరి తేదీ ఉంది మిత్రమా. తప్పకుండా ప్రతి ఒక్కరు వీటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో టెన్త్ క్లాస్ తోటి ఉంది, మీకు కామన్ సిలబస్ ఉంది. సో మీరు ఈజీగా డిఎస్సికి చదివిన మిత్రులు కూడా మీరు ఈజీగా ఈ జాబ్స్ని మీరు సాధించవచ్చును. ఒకసారి గ్రేడ్ వన్లో చూసుకున్నట్లయితే మిత్రమా మీకు విద్యార్హత ఫిజిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదా ఇన్స్ట్రుమెంటేషన్లో ఏదైనా ఒక సబ్జెక్ట్లో లేదా బీఎస్సీ డిప్లొమా కావ బీఎస్సీ లేదా డిప్లొమా కానీ ఏదైనా ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. నూట ఎనభై మూడు ఖాళీలు ఉన్నాయి. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు ఏళ్ళ మధ్య ఉండాలి. వేతనం వచ్చేసరికి ఇరవై తొమ్మిది వేలు అంటే మీకు ఇది పే పే స్కేల్ అంటాం. దాదాపుగా మీకు forty thousand net net payment వచ్చే అవకాశం అయితే ఉంటుంది. So sorry sorry net payment దాదాపు అరవై వేల వరకు వచ్చే అవకాశం ఉంది. కంప్యూటర్ బేస్డ్ పద్ధతిలో ఎగ్జామ్స్ ఉంటాయి. వంద మార్కులకు నిర్వహిస్తారు. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు, వంద ప్రశ్నలు ఉంటాయి. వ్యవధిలో తొంభై ప్రశ్నలు సారీ వ్యవధి తొంభై నిమిషాలు ఉంటుంది. జనరల్ అవేర్నెస్ పది, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి పదిహేను ప్రశ్నలు, కంప్యూటర్ అప్లికేషన్ బేసిక్ సంబంధించి ఇరవై ప్రశ్నలు, మ్యాథమెటిక్స్ సంబంధించి ఇరవై, బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించి ముప్పై ఐదు ఆబ్జెక్టివ్ ప్రశ్నలు అనేటివి ఉంటాయి. సో ఇక్కడ ముఖ్యంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పదో తరగతి అర్హతతోటి ఉన్నాయి. ఆరు వేల యాభై ఐదు పోస్టులు. పదో తరగతి తర్వాత సంబంధిత ట్రేడ్ ఐటీఐ లేదా అప్రెంటిస్షిప్ ఉంటే వారికి కూడా తీసుకుంటారు. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి వయసు పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ మధ్య ఉండాలి. వేతనం గ్రేడ్ త్రీ టెక్నీషియన్లు level two. So basic pay nineteen thousand nine hundred ఉంది, కానీ మీకు total approximately forty five thousand వరకు మీకు శాలరీ అనేది net payment forty thousand forty five thousand వరకు వస్తుంది. సో ఇక్కడ గ్రేడ్ టూ గ్రేడ్ వన్ టెక్నీషియన్గా పదోన్నతులు కూడా పొందవచ్చు. మీరు గ్రేడ్ త్రీలో అపాయింట్ అయినా ఇన్ ఫ్యూచర్లో గ్రేడ్ వన్ గ్రేడ్ టూకి అపాయింట్ అంటే ప్రమోషన్ అనేది లభించడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ పరీక్ష విధానం ఒకసారి చూసుకున్నట్లయితే ఆన్లైన్లో వంద మార్కులకు నిర్వహిస్తారు. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు ఉంటుంది. తొంభై నిమిషాల టైము. మ్యాథమెటిక్స్ సంబంధించి ఇరవై ఐదు. సో మనం ఏదైతే డిఎస్సికి ప్రిపేర్ అయినామో అదే మ్యాథమెటిక్స్ ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి ఇరవై ఐదు. రీజనింగ్ మనం ఒకసారి మీరు ప్రీ ప్రిపేర్ అయినట్లయితే చేయగలుగుతారు. మీరు కావాల్సిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేశాను, మళ్ళీ చేస్తాను, ఒకసారి చూడండి. జనరల్ సైన్స్కి సంబంధించి నలభై ప్రశ్నలు, జనరల్ అవేర్నెస్కి సంబంధించి పది ప్రశ్నలు ఉంటాయి. సో ఇవి మనము ఈజీగా మీరు మీరైతే <clears throat> జాబ్లో సాధించడానికి చాలా యూస్ఫుల్గా డిఎస్సికి ప్రిపేర్ అయిన మిత్రులకు చాలా మంచి మార్కులు సాధించే అవకాశం కూడా ఉంటుంది. జాబ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. So grade one grade three పరీక్షలో అర్హత సాధించడానికి అయితే రిజర్వేషన్ చూశారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఖచ్చితంగా ముప్పై మార్కులు, ఎస్టీ అభ్యర్థులు ఇరవై ఐదు మార్కులు పొందాలి, ఈడబ్ల్యూఎస్ వారు నలభై మార్కులు పొందాల్సి అయితే ఉంటుంది మిత్రమా. So grade one grade three పరీక్షలో అర్హత సాధించడానికి మీకు మినిమం క్వాలిఫికేషన్ అంటే ఎలిజిబిలిటీ మార్క్స్ కూడా కేటాయించారు. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి.
నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది, వన్ బై థర్డ్. సో మూడు మా మూడు తప్పులు పోతే ఒక క్వశ్చన్ రైట్ అయిన క్వశ్చన్ని మనము వాళ్ళు మైనస్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ముఖ్యంగా ఏం చదవాలి, జనరల్ సైన్స్కి అనే అంశాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, తొమ్మిది పదో తరగతులకు సంబంధించి ఫిజిక్స్ అండ్ ఎక్నా మన కెమిస్ట్రీ, అదేవిధంగా జీవశాస్త్ర పుస్తకాల పుస్తకాలను క్షుణ్ణంగా చదవండి అని చెప్తున్నారు. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ సంబంధించి డైలీ న్యూస్ పేపర్ చదవాలి. జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి రీజనింగ్ విభాగానికి ఆర్ఎస్ అగర్వాల్ రీజనింగ్ పుస్తకం లేదా ఏదైనా ఒక తీసుకోవచ్చును. అయితే ఏ పుస్తకం చదివినప్పటికీ పరీక్షలో పేర్కొన్న అంశాలకే పరిమితమైన వాటికి బాగా సాధన చేయాలి. అంటే మనకు సిలబస్లో ఉన్నవి మాత్రమే చదవాలి. నెక్స్ట్ ఇక మ్యాథమెటిక్స్ వచ్చేసరికి objective type arithmetic R S R S Agarwal పుస్తకం సరిపోతుంది. ఈ విభాగంలో త్రికోణమితి, ఆల్జిబ్రా మొదలైన అంశాల కోసం పదో తరగతి గణిత పుస్తకాన్ని బాగా చదివి వీలైన వీలైనన్ని ప్రాక్టీస్ చేయాలి. సో ఇక్కడ ప్రతి ప్రశ్నకు మనకు యాభై నాలుగు సెకండ్ల సమయం అయితే ఉంటుంది. సో మార్క్ టెస్టులు రాయాలి, మీరు డైలీ ప్రాక్టీస్ చేయాలి. దీనికి నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి మనకు తెలియని వాటిని వదిలేయాలి, తెలిసిన అంశాలని మాత్రమే ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని నెంబర్ ఆఫ్ని ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు రైల్వేలో జాబ్ రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి. మీ సొంత నోట్స్ డైలీ ప్రిపేర్ చేయండి. కరెంట్ అఫైర్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను డైలీ ప్రిపేర్ చేస్తున్నా పంపిస్తున్నాను నేను మీకు, వాటిని నోట్ చేసుకోండి. మ్యాథమెటిక్స్ సంబంధించి మనం మీరు డిఎస్సికి చదివింది సరిపోతుంది. ఇంకేదైనా ఎక్స్ట్రా ఏమైనా రీజనింగ్ సంబంధించి చూసుకుంటే చూసుకోండి. ఇక జిఎస్కి సంబంధించి ఆ జనరల్ స్టడీకి జనరల్ సైన్స్కి సంబంధించిన చూసుకున్నట్లయితే మనకు sixth seventh eighth ninth tenth biology and sixth seventh eighth ninth tenth సంబంధించినటువంటి మనకు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీకి సంబంధించి ఫిజిక్స్ పుస్తకాలు చదువుకుంటే సరిపోతుంది టెన్త్ వరకు. సో అక్కడ నుంచి ఎక్కువ ప్రశ్నలు అనేటివి రావడం అనేది జరుగుతుంది. సో దాన్ని దాటి ఎక్కువ ప్రశ్నలు వచ్చే ఛాన్స్ లేదు. ముఖ్యంగా ఇక్కడ ఎన్సీఈఆర్టీ పుస్తకాలు అంటారు, no problem. S C E R T N C E R T almost సేమే ఉన్నాయి, కొద్దిగా అటు ఇటుగా ఉండొచ్చు కొన్ని అంశాలు, కానీ మీరు మన బుక్స్ చదివినా మీరు మంచి స్కోర్ అనేది సాధించే అవకాశం అనేది ఉంటుంది మిత్రమా. సో ఆర్ఎస్ అగర్వాల్ పుస్తకం ఉంటే మ్యాథ్స్కి ఉపయోగించిన అయితే సజెస్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది గ్రేడ్ త్రీకి సంబంధించి. సో తప్పకుండా ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకేదైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న మిత్రులు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.